యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఎంతో వేదన పడుతూ ఉండవచ్చు. అయితే దేవుణ్ణి బట్టి నేను మీకు ఒక మాట చెప్పగలుగుతాను. అది ఏ పరిస్థితి అయినా సరే దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనంలో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నాడు. ఈరోజు నువ్వు ఎన్నో రకాల పరిస్థితుల మధ్యలో వేదన పడుతూ ఉండవచ్చు. ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయి ఉండొచ్చు, లేదంటే అందరూ నిన్ను ఎడబాసి ఉండవచ్చు, నీ కుటుంబంలో వాళ్ళే నిన్ను అర్థం చేసుకోకుండా ఉండొచ్చు, ఆత్మీయులే నిన్ను దూరంగా పెట్టి ఉండవచ్చు. ఏది ఏమైనా కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. తల్లి కంటే మిక్కుటంగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. ఒకవేళ మనుషులు నిన్ను ఆదరించినట్లయితే ఒక ఐదు నిమిషాలు నీతో ఉండి ఆదరిస్తారేమో, కానీ ఎప్పటికీ నీతో ఉండేవాడు, నీతో మాట్లాడేవాడు, నిన్ను ఆదరించగలిగినటువంటి వాడు దేవుడు గనుక దేవుని వాక్కు కోసం కనిపెట్టుకో. ఆయన మాట్లాడితే నీ గాయాలు కట్టబడతాయి. నీ మనసున ఎంతోమంది గాయాలు రేపుంటారు, గాయాలు కట్టబడతాయి. అంతేకాదు, నీ పరిస్థితిని కూడా మార్చగలిగిన వాడు దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనక విడువకని ఎడల కృప చూపుతున్నాను అన్నాడు. కాబట్టి నమ్ము, విశ్వసించు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడని శాలేమన్నా ఒక పాట ద్వారా ఉందిలే దీవెన ఎందుకా వేదన అనేటువంటి పాట మీరు విన్నారు కదా. ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. వేచి ఉందాం, నిరీక్షిద్దాం, ఓర్పు కలిగి ఉందాం. ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. ఈ మాటలు నమ్మి విశ్వసించు, ధైర్యంగా ఉండు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise Lord.